హాయ్ అండి, నేను మీ syamalaని. యాక్చువల్గా మనము ఎన్ని గోల్డ్ నగలున్నా మనకైతే ఆర్టిఫిషియల్ నగలు అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి కనుక ఆర్టిఫిషియల్ నగల మీద మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాము. కానీ వేలకు వేలు పెట్టి మనం కొనే నగలు నెలకో రెండు నెలలకో ఎప్పుడో అయితే బ్లాక్ అయిపోతుంటే మనం పెట్టే కాస్ట్కి చాలా బాధ అనిపిస్తుంది. మెడలో వేసుకునే నెక్లెస్లు కానీ బ్యాంగిల్స్ కానీ ఇంకా ఏవైనా మనం ఆర్టిఫిషియల్ నగలు తీసుకునేటప్పుడు దాన్ని ఏ విధంగా సంరక్షించుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది లాకెట్స్ ఉంటాయి కదండి, దీన్ని మనం కొద్ది రోజులు వాడిన తర్వాత ఇదంతా బ్లాక్ అయిపోతుంది. దీన్ని మనం ఏ విధంగా అయితే భద్రపరచుకోవాలో అనేది మీకు చూపిస్తాను. ఎప్పుడు కూడా మనం ఇలాంటి ఆర్టిఫిషియల్ నగలు కొనేటప్పుడు ఇలాంటి కవర్లు మనకి ఇస్తారు. ఎప్పుడు
మనం ఈ నగల్ని యూజ్ చేసిన తర్వాత
మళ్ళీ ఇదే కవర్లో మెత్తటి క్లాత్తో తుడిచి కవర్లోనే మళ్ళీ ప్యాక్ చేసి మళ్ళీ జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. దీనివల్ల ఎక్కువ కాలం మన్నుతాయి. Next nail polish, water colour nail polish ఏ కాస్ట్ అయినా పర్వాలేదు. ఇలాంటి నెయిల్ పాలిష్ తీసుకొని చూసారు కదండి, ఇది గోల్డ్ కలర్. ఇలాంటి గోల్డ్ కలర్ ఐటమ్స్ మీద అయినా సిల్వర్ కలర్ ఏదైనా సరే మనం దీన్ని చూడండి ఇలా రివర్స్లో చేసుకొని ఈ వాటర్ కలర్ని మనం బ్యాక్ సైడ్ అనమాట ఇలాగా పాలిష్ పెట్టుకుంటే మన ఒంటిపై ఉండే చెమట వల్ల కలర్ షేడ్ అవ్వకుండా అది మనం ఒక పొర లేయర్ లాగా మనకి అది కాపాడుతుంది. ఈ నగలు పాడవకుండా ఎక్కువ రోజులు బాగుంటాయి. నేను చెప్పే ఈ చిట్కా మీకు నచ్చింది అనుకుంటాను. ఈ చిట్కా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala.